రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం మూడో రోజు కొనసాగింది. ఉదయం నుంచే దరఖాస్తులను సమర్పించేందుకు ప్రజలు ప్రజాపాలన కౌంటర్ల వద్దకు వచ్చారు. ఆయా గ్రామాల్లో అధికారులు పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలకు అర్థమయ్యేలా వివరిస్తూ దరఖాస్తులను పరిశీలించారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం కోనాయిపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రతి ఒక్కరికి సమాన న్యాయం అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ప్రజలకు అర్థమయ్యేలా వివరిస్తూ దరఖాస్తులను పరిశీలించాలని కోరారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్ మిట్టుపల్లి వసంత ఋషి, ఎంఆర్ఓ మల్లికార్జున్ రెడ్డి పాల్గొన్నారు.
ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఇది? ఎక్కడ నుంచి తీసుకున్నారు ఇది? ఎప్పుడు తీసుకున్నారు ఇది? అందరూ తీసుకోండి దరఖాస్తు, ఓకేనా?
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని రసూలాబాద్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. 6 గ్యారంటీల కోసం ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎక్కడైనా తప్పులు దొర్లినా వాటిని సరిచేసి అధికారులు ప్రభుత్వానికి అందించాలన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ తలారి కిషన్తో పాటు గ్రామ సర్పంచ్ పాల్గొన్నారు.
నిన్న నర్మేట మండలం కానీ, తరిగొప్పుల మండలం కానీ, మిగతా మండలాలు కానీ ఏదైతే తిరిగి మొత్తం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఇలా కొమరవెల్లి మండలంలో కూడా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రజలకు సహాయం చేయాలి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా లబ్ధిదారులకు న్యాయంగా చట్టపరంగా చేరాలనే ఉద్దేశం ఒక్కటి మాత్రం ఉన్నది. ఇందులో రాజకీయాలకు అతీతంగా మేము అనేది మాకు కృషి చేస్తున్నాం. కాబట్టి రాజకీయంగా అతీతంగానే అభివృద్ధి అనేది జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మేము 10 ఏళ్ళ నుండి కూడా అట్లానే చేసినాం. ఇప్పుడు కూడా అందరూ కూడా అదే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రసూలాబాద్లో ఉండే ప్రతి ఇంటికి కూడా ఈ పథకం వాళ్ళ అర్హులైన పథకాలు చేరాలని దాంట్లో మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డు సభ్యులు కృషి చేస్తున్నారు. వారి కృషి అభినందనీయం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఏం తొందర లేకుండా చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పుడే వారికి విన్నవించుకున్నాం. ఎందుకంటే 6 రోజులు 6వ తారీఖు వరకు ఉంటుంది. రేపు 31వ తారీఖు 1వ తారీఖు ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మన స్పెషల్ ఆఫీసర్ కానీ, ఎంపీడీఓ గారు కానీ, మిగతా అధికారులను కూడా విన్నవించినాం.
ట్యాక్స్ గత ప్రభుత్వం కంటే ఇది మంచిగా చేస్తుంది అని చెప్పేసి మాకు ఒపీనియన్ ఉంది. కాకపోతే గత గవర్నమెంట్ ఏమైందంటే ఉద్యోగ విషయంలో ఫెయిల్ అయింది. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ అన్నా విద్యార్థుల పట్ల, నిరుద్యోగ పట్ల శ్రద్ధ వహించి రైతుల పట్ల కానీ అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, మహిళల పట్ల కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఇట్లా లోటు బడ్జెట్ కాకుండా మిగులు బడ్జెట్ తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామంలో అర్బన్ ఎంపీడీఓ సమ్మిరెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం మూడవ రోజు కొనసాగింది. దరఖాస్తుల స్వీకరణ డిపిఓ దేవికి దేవి పరిశీలించారు. దరఖాస్తులు తీసుకోవడానికి జిల్లాలోని ఒక మోడల్గా ప్రత్యేక సెంటర్ను గ్రామ పంచాయతీ వద్ద ఏర్పాటు చేశారు. దరఖాస్తు చేసుకునే వారికి అధికారులు దగ్గరుండి సందేహాలు నివృత్తి చేస్తూ దరఖాస్తు ఫారాలను పూర్తి చేసి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి బాబు, గ్రామ కాంగ్రెస్ నాయకులు సత్యనారాయణ, భిక్షపతి పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా జిల్లా మొత్తము పర్యటిస్తూ ఈ రోజు ఈ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఈ ఎన్సాన్పల్లి గ్రామంలో ఆ ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఇక్కడ పాలకవర్గం అందరి సహకారం చేత ప్రజలకు మంచి సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ప్రతి వాళ్ళకు కూడా ఫామ్ యొక్క ప్రతి ఫామ్ పైన అవగాహన ఏర్పాటు చేశారు. లబ్ధిదారులను కొంతమంది స్టూడెంట్స్ని ఏర్పాటు చేసేసి ఆ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, వాళ్ళ దగ్గర ఉన్న డేటాను తీసుకొని ఫామ్స్ కూడా చదువు రాని వాళ్ళకి ఫామ్స్ ఫిలప్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ స్త్రీలకు ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఈ 6 గ్యారెంటీల పథకం కింద అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా కొనపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లా పంచాయతీ అధికారిని దేవికిదేవి పరిశీలించారు. సర్పంచ్ బడేకోల్ లావణ్య నరసింహులు యాదవ్, ఎంఆర్ఓ చీల శ్రీనివాస్ అధ్యక్షతన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ దరఖాస్తులను పరిశీలించాలని అధికారులకు సూచించారు. సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి 8 కౌంటర్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు మధ్య ఎలాంటి ఇబ్బందులు లేకుండా దరఖాస్తులు స్వీకరణ చేపట్టారని అభినందనీయమన్నారు.
పాలన భాగంగా కొండపాక మండలంలోని అంకిరెడ్డిపల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజల యొక్క స్పందన చాలా బాగా ఉంది. 6 అంశాల గురించి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మేము ఇక్కడ ప్రభుత్వం తరపున ప్రజలకు అందుబాటులో పెట్టాము. ఆ ఫామ్ను తీసుకొని ప్రజలందరూ కూడా వినియోగించుకొని దాంట్లో ఉన్న డేటాను అంతా నింపేసి ఆ కౌంటర్లో ఏర్పాటు చేసిన కౌంటర్లో ప్రజలందరూ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రజల నుంచి చాలా మంచి స్పందన. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి కుటుంబం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
ఈ 6 గ్యారంటీల పథకానికి సంబంధించిన ప్రతిదీ కూడా ప్రజలందరూ ఉపయోగించుకొని వీటిని ఎవరు తప్పిపోకుండా తీసుకోవాలని, అదేవిధంగా ఈ నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలను మేము కూడా స్వాగతిస్తూ మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జెడ్పీ సీఈఓ రమేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాస్, సర్పంచ్ చంద్రకళ రవిగౌడ్, ఎంపీటీసీ దుర్గారెడ్డి, ఉప సర్పంచ్ వెంకటరెడ్డి పాల్గొన్నారు.
చంద్లాపూర్ మా గ్రామానికి గ్రామ ప్రజాపాలన అని మన రాష్ట్ర ప్రభుత్వం మా గ్రామంలో అందరికీ అప్లికేషన్స్ ఇచ్చి అందరి ప్రజా డేటా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా నేను మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ మన ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికీ ప్రతి ఒక్కరు కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మన గవర్నమెంట్ను డిమాండ్ చేస్తాం.
ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రజాపాలన దరఖాస్తు అది మన గ్రామ పంచాయతీ నుంచే అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా దరఖాస్తుల గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. బయట జిరాక్స్లు చేసుకోకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫార్మేట్లో మీరందరూ కూడా మరి అన్నీ కూడా కాలమ్స్ ఫిలప్ చేసి ఎక్కడ కూడా తప్పులు లేకుండా మరి ప్రతి ఒక్కరు కూడా ఆ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముమ్మరంగా సాగుతుందని మున్సిపల్ కమిషనర్ గణేష్ రెడ్డి తెలిపారు. గత 2 రోజుల నుండి మున్సిపల్ పరిధిలో 2156 దరఖాస్తులు స్వీకరించినట్టు చెప్పారు. 9500 దరఖాస్తు ఫారాలను లబ్ధిదారుల ఇండ్లలో అందించామని, వాటిని పూర్తి చేసి అన్ని వార్డుల్లో తాము వేసినటువంటి కౌంటర్లలో ఇస్తున్నట్టు వెల్లడించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది రామస్వామి, దిలీప్ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఈ నెల 28 తారీఖు నుండి జనవరి 6 వరకు 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ చేయడం జరుగుతుంది. దుబ్బాక పురపాలక సంఘం పరిధిలోని 20 వార్డుల్లో 8 రోజుల పాటు ఇటు కార్యక్రమం నిర్వహించబడుతుంది. నిన్నటి వరకు 2156 అప్లికేషన్ స్వీకరించడం జరిగింది. అలాగే 9500 applications house to house serve చేయడం జరిగింది. ఇంకా 5 రోజులు టైం ఉన్నది, ఇంకా 6 రోజుల టైం ఉన్నది కాబట్టి జనాలందరూ ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఇచ్చిన అప్లికేషన్ని ఫిల్ చేసుకొని 20 వార్డులో గల సెంటర్లను ఇటు అప్లికేషన్ని అందజేయాలని కోరుచున్నాం.
సిద్దిపేట నియోజకవర్గంలో జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పరిశీలించారు. ప్రజాపాలన కార్యక్రమంతో ప్రజలతో ముచ్చటించారు. అనంతరం గ్రామశాఖ అధ్యక్షుడు కట్కూరి సత్యనారాయణతో కలిసి మాట్లాడారు. ప్రజలెవరూ అసహనానికి గురికావద్దని, 6 గ్యారంటీల స్కీమ్ అనే పథకాలు నిర్విరామంగా కొనసాగుతాయని తెలిపారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కాంగ్రెస్ కార్యకర్తలు ఒక వారధిలాగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే సబ్బండ వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు.
ప్రజాపాలన కార్యక్రమానికి మంచి స్పందన వస్తూ ఉంది. సిద్దిపేట నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల్లో గత 3 రోజుల నుంచి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డులలో కానీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజాపాలన కార్యాలయ కేంద్రంలన్నీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సందర్శించడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా మంచి స్పందన వస్తుంది. మంచి ప్రజలు కూడా అవగాహన ఉన్నారు. ఫామ్ నింపడంలో కానీ ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల గురించి దరఖాస్తు వస్తూ ఉంది. మున్సిపాలిటీల్లో కొత్తగా రేషన్ కార్డులు కావాలని దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. అక్కడక్కడ ఫామ్ల కొరత వచ్చిందని మా దృష్టికి కూడా రావడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కానీ కలెక్టర్ గారి దృష్టికి కూడా పోవడం జరిగింది. చిన్న చిన్నగా ఫామ్ల కొరత ఉందంటే మేము అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా ఒకటే తెలియజేస్తున్నాను అధికారులకు, దయచేసి ఎక్కడైతే ఫామ్ల కొరత ఉంటుందో వెంటనే స్పందించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ ఫామ్లు ఇవ్వాలి.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మలయాళ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. దరఖాస్తుల స్వీకరణ కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సందర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే మిగతా 4 పథకాలు అమలు చేస్తుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
8వ తారీఖు నాడు సోనియా గాంధీ జయంతి రోజు నాడు ఆరోగ్యశ్రీ మరి బస్సు ఫ్రీ అవి రెండు ప్రారంభమైనాయి. మరి ఇవాళ నిన్న నుండి 28వ తారీఖు నుండి 6వ తారీఖు దాకా మరి ప్రతి ఒక్కరూ ఈ 5 గ్యారంటీల్లో అందరూ వినియోగించుకొని మరి పబ్లిక్లో ఇవాళ వాళ్ళు ఏ పార్టీ కాదు, ఇవాళ ఖచ్చితంగా 6వ తారీఖు వరకు మొత్తం అందరూ పింఛన్లు లేని వాళ్ళు, వాళ్ళు కూపన్ కార్డు లేని వాళ్ళు, హౌసింగ్ లోన్ కానీ ఇవి ఉన్న 6 గ్యారంటీలో ఉన్న ప్రతి ఒక్క పథకాన్ని ప్రతి ఒక్కరూ కూడా లేని వాళ్ళు అందరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరు వినియోగించుకొని మరి కాంగ్రెస్ పార్టీ అన్న మాట మీద నిలబడి మరి ఇందిరమ్మ రాజ్యం అని అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో గతంలో వెనకట ఉన్న పెద్ద మనుషులు కూడా ఆమె రాజ్యమే బాగుండన్నారు. ఇప్పుడు.
ప్రకారం మన 6 గ్యారంటీల కోసము ఊరూరున 28 తారీఖు నాడు స్టార్ట్ చేసి 6వ తారీఖు దాకా 6 గ్యారంటీలను అప్లై చేసుకోవాల్సిందిగా రేవంత్ అన్న కోరుతున్నాడు. ఈ 6 రోజులే కాకుండా ఇంకా కూడా దూర దూర ప్రదేశాలు ఉంటే కూడా 6 తారీఖు వెళ్ళినాక కూడా మళ్ళీ నెల దాకా కూడా ఎంపీడీఓ గారికి ఈ ఫారం మీద నింపి వారికి ఇవ్వవలసిన అవసరాలు ఉన్నాయి. దీనికోసం మీరు ఏం వెనక ముందు ఆలోచించకుండా పనిచేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మలయాళ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ మురళీధర్ శర్మ పాల్గొని మాట్లాడారు. ప్రజలు ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వచ్చే నెల 6వ తేదీ వరకు మండల వ్యాప్తంగా కూడా ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. మండల వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో సర్పంచ్ వజ్రమ్మ పరమేష్, ఎంపీటీసీ హరీష్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రతి ప్రజల వద్దకు పాలన అనే ఉద్దేశంతో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటింటికి దరఖాస్తుల స్వీకరణ భాగంగా నారాయణపేట మండలంలోని మల్యాల గ్రామ పంచాయతీలో ఈరోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా టీం లీడర్గా నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఈ కార్యక్రమంలో 6 గ్యారంటీల క్రింద ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో మా నారాయణపేట మండలంలో 10 గ్రామ పంచాయతీలలో తహసీల్దార్ గారు ఒక టీం లీడరు, ఎంపీడీ ఒక టీం లీడర్గా, మాకు నేను టీం లీడర్గా ఇక్కడ నారాయణపేట మండలం మల్యాల్లో 6 గ్యారెంటీల పథకం కింద ప్రతి ఇంటింటికి 6 గ్యారెంటీల కార్యక్రమంలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ జరుగుతున్నది.
6 గ్యారంటీల పథకంలో భాగంగా ఈరోజు 5 గ్యారంటీల గురించి మా మల్యాల గ్రామంలో గ్రామసభ పెట్టడం జరిగింది. అయితే ఈ 5 గ్యారంటీల విషయంలో ప్రభుత్వానికి మా తరపున విన్నవించేది ఏంటంటే, గ్రామ ప్రజలందరూ కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఏ ఏ అర్హతలు, ఎలాంటి అర్హతలు ఉంటే బాగుంటుంది, ఎలాంటి సర్టిఫికేట్లు ఇస్తే బాగుంటుంది అనే విషయంలో కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఈ 5 గ్యారంటీల గురించి చెప్పారు, బాగానే ఉంది. కానీ దానికి సంబంధించినటువంటి అర్హత మరియు దానికి సంబంధించిన పత్రాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని అన్నింటిని ఒక అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పి ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ ప్రజలు ప్రతి ఒక్కరికి మంచిగా అందాలని, కరెక్ట్గా ఎలాంటి ఆందోళన లేకుండా అందాలని మా తరపున కోరుతున్నాం.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామంలో సర్పంచ్ పుల్లోజి కిరణ్ కుమార్ చారి, తహసీల్దార్ మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల ప్రత్యేక అధికారి నాగేంద్ర, ఎంపీఓ వీరరాజులు, గ్రామస్థాయి అధికారులు, పాలకవర్గం సభ్యుల సహకారంతో కలిసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 8 కౌంటర్లు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. దరఖాస్తు చేసుకునే వారికి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఒక్కరోజు ముందుగా సర్పంచ్ ఇంటింటికి అందజేసినట్టు తెలిపారు. అవకాశాన్ని మంగోలు గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీల గురించి ఫామ్స్ నిన్న అందించడం జరిగింది. అదేవిధంగా ఇంటింటికి అందించి ఇక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో టెంట్ మరియు వాళ్ళకు అధికారులకు సహకరించే విధంగా టేబుల్స్ కానీ ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ ఎలాంటి అవగాహన దాని మీద లేకున్నా కూడా ఫామ్లో ఫిలప్ చేసే విధంగా ఈ ముగ్గురు నలుగురు కుర్రోళ్ళను కూడా అందుబాటులో పెట్టి ఆ ఫామ్స్ కూడా ఫిలప్ చేయడానికి అందరం మా పాలకవర్గం అందరం సహకరిస్తూ చేయడం జరుగుతుంది. ఈ 6 గ్యారెంటీలను అందరూ పబ్లిక్ సద్వినియోగం చేసుకోవాలి. మా విలేజ్లో 600 నుంచి 650 గడప ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ ఇంటింటికి కూడా చెప్పడం జరుగుతుంది. కొందరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి 6 గ్యారెంటీలను సద్వినియోగం చేసుకొని ప్రజలు ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదే నా పాలక
5 గ్యారెంటీల కొండపాక అండ్ కుకునూరు మండలం రెండు మండలాలకు సంబంధించి యాజ్ ఎంపీఓగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పటి వరకు 1739 అప్లికేషన్లు రెండు మండలాల్లో మొత్తం స్వీకరించడం జరిగింది నిన్నటి వరకు. ఈ రోజు కూడా మొత్తం 6 గ్రామాల్లో జరుగుతుంది. ఈ 6 గ్రామాల్లో కలుపుకొని సాయంత్రానికి మ్యాక్సిమం అందరూ కూడా 60% ఎబో రీచ్ అవుతున్నారు. 60% ఎబో రీచ్ అవుతున్నారంటే మొత్తం జనంలో చైతన్యం వచ్చింది. ఆ జన చైతన్యం దృష్ట్యా 5 గ్యారెంటీల పథకాలను కూడా అమలు చేసుకోవడానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ ముందుకు వచ్చిన దాన్ని బట్టి కూడా గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎంపీటీసీలు అందరూ కూడా వాళ్ళ సహకారం బాగుంది. ఆ సహకారంతో మొత్తం ప్రజలందరూ కూడా చాలా ఇదిగా దీంట్లో పాల్గొని అప్లికేషన్స్ ఇస్తున్నారు. వాటిని స్వీకరించి వాటిని గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి గ్రామ గ్రామాన ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిందని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాళ్లపల్లి అంజయ్య గౌడ్ తెలిపారు. గ్రామ పంచాయతీ ఆవరణలో అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం సాఫీగా సాగుతుందన్నారు. ఉప సర్పంచ్ జలగామ నరసింహరావు కాంగ్రెస్ నాయకులతో కలిసి మాట్లాడారు.
ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ 6 పథకాలను ఈరోజు అంకిరెడ్డిపల్లి గ్రామంలో ఎంఆర్ఓ ఇన్ఛార్జిగా వచ్చారు. అందులో ప్రజలు కూడా ఈ 6 గ్యారంటీ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఇంకా ఇందులో కూడా ఏ పెత్తందారుల పాలన లేకుండా ప్రజాపాలన ఇంత ముందుకు పెట్టిన విధంగా కాకుండా ప్రజల వద్దకే పాలన వచ్చి ఈ విలేజ్లో చేస్తారు కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజల వద్ద పాలనగా చేసినందుకు దీనికి కృతజ్ఞతలు చెప్తూ.
మా సీఎం రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో కాకుండా మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీ పథకాలు తీసుకోవడం జరిగింది. డైరెక్ట్గా అధికారం వచ్చినట్టుగా ఆయన ఆదేశం ఇచ్చడం జరిగింది. కాబట్టి అంకిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరూ ఇట్టి పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. అలాగే మా మండల ప్రెసిడెంట్ గారు, ఉప సర్పంచ్ గారు, మా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో అన్ని సజావు తీసుకోవడం జరుగుతుంది. పెత్తందారుల పెత్తనం లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని నేను హామీ ఇస్తున్నాను.
సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని లింగంపేటలో గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని సర్పంచ్ మంగ రేణుకా నరసింహులు, తహసీల్దార్ శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టెంట్ కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. దరఖాస్తుల నమోదు విషయంలో సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఇప్పటివరకు దాదాపు 3000 దరఖాస్తులు వచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు గారి మన తహసీల్దార్ టీంలో 6 గ్రామాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఈరోజు లింగంపేట గ్రామంలో జరుగుతుంది. దీన్ని ప్రజాపాలన భాగంగా ఇక్కడ ప్రజల స్పందన చాలా బాగుంది. ఫస్ట్ ఉచిత బస్సు అదొక స్కీమ్ అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకము, ఇందిరమ్మ ఇండ్ల పథకము, గృహజ్యోతి పథకం, చేయూత పథకంలో ప్రజల స్పందన చాలా బాగుంది. మరియు దీనిలో నింపడము ఏమన్నా బిల్లు తప్పులు ఒప్పులు జరగకుండా మేము దగ్గరుండి కౌంటర్ వైజ్గా దీనిలో సెట్ చేసి ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను, విలేజ్కు సంబంధించిన టీములను ఇక్కడనే చేసి మా ఆర్ఐ గారితో మా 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 ఆర్ఐ మరియు మా ఏఈఓ గారు, ఏసో, ఇక్కడ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరి కోఆపరేషన్ చాలా బాగుంది.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కమ్మర్లపల్లి, అచ్చుమాయిపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని దుబ్బాక తహసీల్దార్ నల్ల వెంకటరెడ్డి పరిశీలించారు. అనంతరం మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలతో అభయహస్తం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి గ్రామంలో 100 మందికి ఒకటి చొప్పున కౌంటర్లను ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమంలో ఎక్కడ కూడా దరఖాస్తుల కొరత లేదని, ప్రతి ఒక్కరికి దరఖాస్తులను ఉచితంగా అందిస్తున్నామన్నారు. ప్రజలు కూడా తమకు సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో MEO Narender Reddy, RI Narasimha Reddy, sarpanch Parsa Narsaiah, MPTC Ramareddy, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు.
రోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు కమ్మరిపల్లి గ్రామంలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు 208 దరఖాస్తులు వచ్చినాయి. మొత్తం 417 కుటుంబాలు ఉంటే ఇప్పటికే 208 దరఖాస్తులు వచ్చినాయి. సో మిగతా కుటుంబాల నుంచి ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవడానికి దరఖాస్తులు ఫారాలు, ఎంటీ ఫారాలు వాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది. ఇవాళ నుంచి మళ్ళీ 6వ తారీఖు వరకు కూడా ప్రతి గ్రామ పంచాయతీ దగ్గరనే గ్రామ కార్యదర్శి ఇక్కడే కూర్చుండి ప్రతిరోజు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. సో గ్రామస్తులందరూ ఎవరైతే ఇంకా దరఖాస్తులు పూర్తి చేయలేదో వాళ్ళందరూ ఫారం ఫిల్ చేసి పంచాయత్ సెక్రటరీ గారికి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా దీని తర్వాత కూడా షెడ్యూల్ ప్రకారం మిగతా విలేజ్లలో కూడా 6వ తారీఖు వరకు ఈ మండలంలో అన్ని దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద చీకోడు, ఆరేపల్లి గ్రామాల్లో ఎంపీడీఓ ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి అభయహస్తం 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను ప్రజాప్రతినిధులతో కలిసి ఎంపీడీఓ భాస్కర్ శర్మ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 6 వరకు గ్రామాల్లో ఉదయం 8 నుంచి సాయంత్రం 6 గంటల వరకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ఇప్పటివరకు గ్రామంలో సుమారు 200 దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, ప్రభుత్వం అందించే 6 సంక్షేమ పథకాలు కావలసిన ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ఏర్పాటు చేసిన కౌంటర్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఎంపీఓ నరేంద్ర రెడ్డి, ఏఈఓలు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడానికి గ్రామాలలో రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా పాల్గొని వారికి సంబంధించినటువంటి ఎవరికి ఏ విధమైన స్కీమ్ కావాలి, ఎవరి దేనికి అర్హులు, వారికి దరఖాస్తులు కూడా అందజేసి వారందరి నుంచి స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు చీకోడు గ్రామం లోపల ఉదయం పూట జరిగింది, మధ్యాహ్నం ఆరేపల్లి గ్రామంలో జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రభుత్వము నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం అందరికీ కూడా చేయూతనివ్వాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు రూపకల్పన చేశారు. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తును క్షుణ్ణంగా చదివి లేక ఇతరులతో చదివించుకునైనా దాన్ని నింపి దానికి అవసరమగు రేషన్ కార్డు మరియు వారి యొక్క ఆధార్ కార్డును జత చేసి సమర్పించవలసి ఉంటుంది. వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. ఇది ఒక్కరోజే కాదు, 6 రోజుల ప్రక్రియ ఉంది. 6వ తేదీ వరకు కూడా గ్రామంలో కార్యదర్శి గారు అన్ని కూడా స్వీకరిస్తారు. కావున ప్రజలకు ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
సిద్దిపేట జిల్లా తోట మండల కేంద్రంలోని వరదరాజుపల్లి గ్రామంలో ఇన్ఛార్జ్ ఎంపీఓ చందన ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామ ప్రజలందరూ ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలో భాగంగా 5 గ్యారంటీలకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో దరఖాస్తులు చేసుకోవాలన్నారు. 2 కౌంటర్లలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు సర్పంచ్ చత్రి రాజవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కన్నయ్య, హరికృష్ణారెడ్డి, చత్రి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ కనకయ్య, మాజీ ఎంపీటీసీలు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా తోట మండల కేంద్రంలోని గోవర్ధనగిరి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ తోయిట ఎల్లం, ఇన్ఛార్జు చందన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చిన ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. దరఖాస్తు ఫారం నింపేటప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. కార్యక్రమంలో ఐకేపీ ఏపీఎం ముగ్ధం అలీ, మండల వ్యవసాయాధికారి మోహన్, మిరుదొడ్డి ఎస్ఐ నరేష్, విద్యుత్ ఏఈ శ్రీనివాసరావు, సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.